Bigg Boss season 8 లో ఇప్పటి వరకు బెస్ట్ కంటెస్టెంట్ ఎవరంటే 90% మంది శేఖర్ బాషా అంటున్నారు. గత 2 వారాల్లో హౌస్ లో కాస్తో కూస్తో ఫన్ జనరేట్ అయిందంటే దానికి కారణం శేఖర్ బాషానే అంటున్నారు. తన పంచ్లు, జోక్లతో హౌస్ మేట్స్ ను కడుపుబ్బా నవ్వించాడు. బీబీ ప్రేక్షకులను కూడా ఫుల్ గా అలరించారు. అతని నాన్ సింక్ పంచ్లు నెట్ లో తెగ వైరల్ అవుతున్నాయి. బెస్ట్ వ్యూ అంటే I love you, చిరాకు అంటే చిరాకు అంటూ శేఖర్ బాషా వేసిన జోకులు నిజంగా సూపర్. ఒక బయటకు వచ్చిన తర్వాత శేఖర్ బాషా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు వెల్లడించారు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత శేఖర్ పలు ఇంటర్వ్యూలు ఇస్తూ బిజీ అయిపోయాడు. బిగ్ బాస్ లో తన అనుభవాలను పంచుకుంటూ పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి ఇంటికి వెళ్తే నా భార్య ఎందుకొచ్చావు వెళ్ళిపో అందని శేఖర్ బాషా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసిందన్నారు. తన భార్య డెలివరీకి ముందు 3 రోజులు ఏదో ఆందోళనకు గురయ్యానని, అందుకే ఎలిమినేట్ అయి బయటకు వచ్చానని శేఖర్ బాషా తెలిపాడు. కానీ తీరా ఇంటికి వెళ్ళగానే తన భార్య ఎందుకొచ్చావు వెళ్ళిపోవాలని అందని, కనీసం టాప్ 5 లోనైనా ఉంటావని భావించానని, ఇలా చేసి ఎలిమినేట్ అయి ఇంటికి వస్తావా అని చాలా ఏడ్చేసిందని శేఖర్ బాషా తెలిపాడు. కానీ తనకు బాబుని ఎత్తుకున్న సంతోషం చాలని శేఖర్ బాషా అన్నారు. బిగ్ బాస్ కి వెళ్లేందుకే రాజ్ తరుణ్ విషయాన్ని లేవనెత్తాడని కొందరు అంటున్నారు. అది నిజమేనా అని ప్రశ్నించగా అదేం లేదు, వాస్తవానికి నేను వెళ్తానో లేదో విషయం కూడా అసలు క్లారిటీ లేదన్నారు. డెలివరీ దగ్గరలో ఉంది, వెళ్ళాలా వద్దా అని తన భార్యను అడిగినప్పుడు ఆమె ఓ రోజు అంతా ఆలోచించి వెళ్ళమని చెప్పింది. ఆ వారం ముందు వరకు అసలు తెలియదు. బిగ్ బాస్ టీం ఇంటర్వ్యూ చేసిన సమయంలో కూడా తన భార్య డెలివరీకి 1 డే పర్మిషన్ కావాలి లేదా వారిని చూపించాలన్నాను. అందుకు వాళ్ళు ట్రై చేస్తామని చెప్పారని శేఖర్ బాషా చెప్పుకొచ్చారు. ఇక బిగ్ బాస్ షో నా అని ప్రశ్నించగా లేదు, అసలు కాదు, ఎలిమినేషన్ కూడా వారి చేతుల్లో లేదు అని బదులిచ్చాడు. కానీ బీబీ ప్రేక్షకులు కూడా అతనికి మద్దతు ఇవ్వలేదు. కానీ నేను బయటకు రావడమే కరెక్ట్ అన్నారు. కొడుకు పుట్టినప్పుడు ఏ తండ్రికైనా కొన్ని ఫార్మాలిటీలు ఉంటాయి, వాటిని ఫుల్ఫిల్ చేయడం తండ్రి బాధ్యత. అందుకే బయటకు రావాలని బలంగా కోరుకున్నానని అన్నారు.